నంద్యాల జిల్లా శ్రీశైలంలో ముక్కంటి మల్లన్న ఆలయానికి భక్తుల రద్దీ పెరిగింది. సలేశ్వరం జాతర ముగించుకొని భారీగా శ్రీశైలం వస్తున్న భక్తులు వరుసగా సెలవులు, పైగా సోమవారం శివునికి ఎంతో ప్రీతికమైన రోజు కావడంతో క్షేత్రంలో భక్తుల రద్దీ అనూహ్యంగా పెరిగింది. క్షేత్రమంతా భక్తజనంతో సందడి వాతావరణం నెలకొంది. భక్తులు వేకువజాము నుండే పాతాళ గంగలో పుణ్యస్నానాలు ఆచరించి శ్రీ భ్రమరాంబ మల్లికార్జున స్వామి అమ్మవార్లకు దర్శనార్థమై క్యూ లైన్ లో దర్శన కంపార్ట్మెంట్ లో బారులు తీరారు. శ్రీ స్వామి అమ్మవార్ల దర్శనానికి సుమారు 4 గంటల సమయం పడుతుంది. మరోపక్క భక్తుల రద్దీ దృష్ట్యా శని ఆది సోమవారంలో అర్జిత అభిషేక కుంకుమార్చన నిలుపుదల చేశారు. భక్తుల రద్దీగా ఎక్కువగా ఉండడంతో 2 విడతలుగా ఉదయం 7:30కు రాత్రి 9 గంటలకు మాత్రమే స్పర్శ దర్శనానికి మాత్రమే అనుమతిస్తున్న అధికారులు. భక్తుల రద్దీ దృష్ట్యా ఆలయ క్యూ లైన్లు భక్తులకు ఎటువంటి ఇబ్బందులు కలగకుండా శ్రీ స్వామి అమ్మవారిని దర్శించుకునేలా ఆలయ ఈవో శ్రీనివాసరావు అధికారులు ప్రత్యేక ఏర్పాట్లను చేశారు. దర్శనార్థమై క్యూ లైన్లు కంపార్ట్మెంట్ లో ఉన్న భక్తులకు ఎప్పటికప్పుడు అల్పాహారం, పాలు, బిస్కెట్లు, మంచినీరు అందిస్తున్నామని దేవస్థానం ఈవో శ్రీనివాసరావు తెలిపారు.